సూలూరుపేట నియోజకవర్గంలో అన్నదాతలకు బాసిటగా వైఎస్సార్సీపీ పోరుబాట కార్యక్రమం జరిగింది పోరుబాట కార్యక్రమానికి అనుమతులు లేవని పోలీసులు నిరాకరించడంతో మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి హోలీ క్రాస్ సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి రైతులకు యూరియా సహా అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని బ్లాక్ మార్కెట్ను నియంత్రించి ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పంటలకు గిట్టుబాటు ధర కల్పించి ఉచిత పంటల బీమాను పునరుద్దరించి అందరికీ వర్తింపజేయాలని వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో డివిజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కి వినతిపత్రాన్ని అందజేశారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు పురుగు మందుల కొరకు ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడుతున్నారు మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రేహితులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా నిలబడాలి రైతుల్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముద్ర నిద్ర లేపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నదాత పోర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇచ్చే పరిస్థితి లేదు ఆ రోజు ఎంత ఇచ్చేవాళ్ళు ఏ సీజన్ కి ఆ సీజన్ సీజన్ ముగించే లోపల ఇచ్చేవాళ్ళు ఈ రోజు ఎప్పుడు దేవి కాప్ ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఉచితంగా రైతుల తరఫున ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి మరి నష్టపోయిన రైతు ఆ సీజన్ లోపలే ఇన్సూరెన్స్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఈ రోజు ఆ పరిస్థితి ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టట్లేదు కట్టుకోమంటా ఉంది లేదు మేము ఆ పరిస్థితి కాదు రైతు ఎవరు వ్యవసాయం వేశారో అన్ని చేశాం రైతుకి అండగా నిలబడ్డాం రైతుకి తోడుగా ఉన్నాం రైతుకి మేలు చేశాం